చాలా మురుకులా, చాయ్ల మురుకులా?
చాయ్ల మురుకులు, చాలా మురుకులు.
చిన్నారి good evening.
Good evening.
Kanaya good evening.
Good evening.
Maisamma good evening.
Good evening.
ఏం చేస్తుర్రు?
Mehndi.
ఎందుకోసం బేటా?
రేపు జనవరి అని డాన్స్ చేసుకుంటున్నా కదా, అందుకే మమ్మీ పెట్టింది.
ఎందుకోసం? అవునా? కన్నయ్య కూడా పెడుతున్నావా?
ఓ వీడు తిన్నాడు, తిన్నాక పెడతా అనేసి నేను అనుకున్నా. మంచిగున్నా, మంచిగుండు. కానీ అరే మంచిగుండరా, కానీ నిద్ర వస్తుందని ఏడుస్తాం. బలవంతంగా లేపి మరీ పెట్టాల్సి వస్తుంది.
నిద్ర వస్తుందా డాడీ? తిన్నావా? తిన్నావా డాడీ?
మాట్లాడు, మంచిగా మాట్లాడండి, మాట్లాడు.
పప్ప తిన్నా పప్ప, రాను మెహందీ కావాలంట, ఒక్కొక్కరికి పెట్టేసి అయిపోతాయి.
చిన్న నువ్వు తిన్నావా బేటా? ఏమేస్తుంది?
ముఖంకి మెహందీ వేసేస్తే మళ్ళీ
ముఖాన్ని
మొగ మొగ
తర్వాత
లిప్టిక్ లిప్టిక్.
పప్ప పప్ప ఈ మమ్మీ నాకు చెప్పింది
సరే సరే, అక్కకు నీకు, అక్కకు నీకు కాదు డాడీ.
ఆయన ముందే అలుగుతాడు.
ఉత్తేనే.
చూడిగో నీకు ఎంత మంచి డిజైన్ వేస్తున్నా నేను.
పప్ప ఈ మమ్మ ఈ మమ్మ అయితే లిప్స్టిక్ వేసా లిప్స్టిక్ వేసా అని అంటుంది.
అరే
ఏది
చూడు మంచి డిజైన్ వేస్తున్నా కన్నయ్య నీకు నేను.
నాకేమో చెత్త చేస్తాం.
నీకు రానాకు నీకు సేమ్, ఒకరికి అట్లా ఒకరికి ఇట్లా ఇస్తాను నాన్న. ఇద్దరు వేస్తే ఇద్దరికి సేమ్ వేస్తా.
మళ్ళీ నాకు కూడా ఈ వరకు వేస్తే నాకు ఈ వరకు వేసేసి.
టైం వచ్చేసి పది అవుతుంది. ఇప్పటిదాకా మెహందీ పెడుతుంటేనేమో రాను వచ్చేసి నాకు నిద్ర వస్తుంది అన్నాడు. ఇప్పుడేమో టీవీ చూస్తున్నాడు. ఏం చూస్తావు? రైలులో దయ్యం.
ఇది ఇది ఏం కాదు, పోతుంది.
చిన్న అయిపోయిందా బేటా నీది?
మెహందీ చూపి
బాగుంది. అచ్చా హే.
మమ్మీ
నాకు పెట్టుకుంటున్నా, నాకు ఎంత ఎర్రగా పోనా అవుతుంది, అదే అవుతుంది ఎర్రగా.
నాకు
ఇది వన్ మినిట్ కోను, అదే అయిపోతుంది.
మళ్ళీ ఎక్కువ లేకపోతే పొద్దుగా నుంచి పెట్టుకోవచ్చు.
కన్నాయి కదా
మమ్మీ నిద్ర వస్తున్నాను.
కడుకొసుకుంటాం మళ్ళీ. ఇగో ఇది దాటినాక కడుకొసుకో, మళ్ళీ ఇది పోతుంది. సరేనా?
మమ్మీ ఏం చేస్తున్నా?
బ్రష్.
బ్రష్ నువ్వుతున్నా ఎలా?
నిద్రపోతున్నా.
ఇప్పుడే కదా వేసిన. అవును మమ్మీ డ్రాప్ చేయవా?
వస్తా,
మరి బొక్కంకి ఎప్పుడు కడుకుంటావు?
ఇప్పుడే కడుక్కుంటా. ఇంకా టైం ఉందిగా మీకు?
టైం ఉందా? ఎయిట్కి రావాలా, ఇంకా గంట ఉంది.
గంట ఉంది మరి. గంట సేపట్లో నేను మొహం కడుక్కోలేనా?
గుడ్ మార్నింగ్ పాపా.
Good morning. రెడీనా?
మమ్మీ స్నానం చేస్తున్నా.
నువ్వేం డాడీ?
నువ్వే మమ్మీ, నేను అయిపోయినాక.
స్నానం చేయవా? మెహందీయా సుబేడు?
దూరం కదా.
ఏమైంది?
ఇంకా పప్పు.
ఏం కాదు. నీకు ఇది నీ నీ మెహందీ ఏది?
ఇంకా పప్పు ఇది ఉంది చూడు, ఈ బొక్క మొత్తం ఉన్నాయి చూడు, గాజులు ఎక్కుతారు మళ్ళీ తీసేటప్పుడు ఎట్లా తీస్తావు?
నేను తీస్తుంది. ఎందుకు? సరే.
ఇది రానా అసలు? పాప నువ్వు వస్తావా? గిఫ్ట్ వచ్చి గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఉండాలి. మమ్మల్ని జైలు పంపించారు. ఇప్పటి నుంచి మధ్యాహ్నం వరకు పంపిస్తారు. ఏం తినదు.
మంచిగా పెట్టు.
Good morning Maisamma.
Good morning.
బొప్ప రెండు చాయలు
చాయ్ పెట్టలే ఇంకా?
ఏ పెట్టిన ఫస్టే నేను చప్పత పోయి జీలకర్ర ఆవాలు వేసిన, అందుకే
రెండు చాయలు.
చాయ్ పత్తి జీలకర్ర ఆవాలు వేసినావా? ఓయ్ దేవుడా,
అందుకే మళ్ళా మళ్ళీ పెడుతున్నా. చిన్నకి స్కూల్ టైం అవుతుంది, నాకు డ్యూటీ టైం అవుతుంది, ఆగమాగం ఉంది.
అంతేనా?
మర్చిపోయినా, నాకు అసలు గుర్తుకులేదు.
అందుకే చాయ్ ఏమో కట్టుది పప్ప, చాయ్ ఏమో కట్టుది అంటారు పిల్లలు.
రెండు చాయలు ఉన్నాయి.
ఒక చాయ్, ఒక జీలకర్ర ఆవాల చాయ్, ఒక చాయ్ పత్త చాయ్, అంతేనా?
ఇంకా మీకు జుట్టు జడేయాలి, నేను రెడీ కావాలి, టైం ఏమో ఇగో చెత్త చెత్త డబ్బాలు వేసిన పొరలు. టైం ఏమో ఎనిమిది అవుతుంది, ఇంకా నా పని పోలేదు.
ఏం చేసి వచ్చినారే?
Thanks.
ఇప్పుడు ఇదే పాట కదా వాడేది?
డుబి డమ్ డమ్ డుబి డుబి డమ్ డమ్. ఆ
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా?
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ గుడ్ మార్నింగ్ అండ్ అందరికీ సబ్స్క్రైబర్స్ అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాము. ఎందుకంటే ఇద్దరు చెరొక
పాట పార్టిసిపేట్ చేస్తారు,
పాటల డాన్స్ పార్టిసిపేట్ చేసిరంట. అందుకని చెప్పేసి చేయని వాళ్ళేమో యూనిఫామ్ లో రమ్మన్నారు, డాన్స్ చేసే వాళ్ళేమో
సివిల్ డ్రెస్.
రెడీ అయ్యి రమ్మని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా చిన్నారిని అయితే రెడీ చేస్తున్నా. రానను కూడా రెడీ చేసిన. రాననేమో వాళ్ళ వాళ్ళ సాంగ్ ప్రాక్టీస్ చేస్తుండు.
అయిపోయిందా చిన్నారి?
అయిపోయింది.
నేను నేర్చుకుంటా అంటున్నా.
రాణ రాణ సింపుల్ డాన్స్ కదా,
నాదేమో కష్టము.
ఏ ఏం కష్టం చిన్నారి, ఇది కూడా మంచిగానే ఉంది.
పప్పు భయం అవుతుంది స్టేజ్ మీద ఎక్కడానికి.
ఏం కాదు, భయపడదు.
భయం పడవద్దు, మంచిగా స్టేజ్ మీద ఎక్కి మంచిగా డాన్స్ చేయాలి, సరేనా?
టీచర్ డాన్స్ అయిపోతుంది చూడు, ఒక పేపర్ పట్టుకుంటారు, చదువుతారు, ఎవరు గిఫ్ట్ వచ్చిందో లేచి ఇస్తారు. మళ్ళీ తర్వాత నాకు మళ్ళీ టూ టైమ్స్ వస్తాయి నాకు గిఫ్ట్. నాకు టూ టైమ్స్ వస్తాయి గిఫ్ట్.
అవునా?
నేను గిఫ్ట్ తీసుకొస్తాను. అప్పుడే కప్పుడు
రైట్.
తల్లి
ఏంది?
ఫ్లాట్ అందరి దగ్గర, నా దగ్గర ఏమో లేరు ఫ్లాట్.
ఏం చేద్దాం బేటా?
చూడు.
టైం కాలే ఇంకా.
టైం అయింది. ఇంకా దెబ్బ దెబ్బ చాలా మురుకులు వేసుకొని తినేసి పోతాం.
చాలా మురుకులా? చాయ్ల మురుకులా?
చాయ్ల మురుకులు, చాలా మురుకులు. బాయ్.
బాయ్. పిల్లలు పొద్దు పొద్దుగాల స్కూల్ పోయారు కదా, పోయేటప్పుడు టిఫిన్ తీసుకోలేదు అనమాట. ఇంకా నాకు చెప్పారు అనమాట, పప్ప టిఫిన్ తీసుకుంటా, మాకు అప్పటికి మళ్ళీ ఆకలి అవుతుంది, అంటే ఏ టైం అవుతుందో, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, ఇంకా లేట్ అయిపోతుందేమో, అందుకే కొంచెం టిఫిన్ తీసుకురమ్మని చెప్పారు. ఇంక ఇప్పుడైతే పోయి టిఫిన్ అయితే ఇచ్చేద్దాం.
మన భారతదేశంలో ఎందరో మహానుభావులు జన్మించారు. అందులో భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల.
తమ్ముడేనా? Hi, how are you? చిన్న తమ్ముడేడి? అందులో
ఇవన్నీ నాకు
అందులో పెట్టి ఆ కవర్లు వేసేయి.
కలిసిపోతే రాలేనా?
ఏమవుతుంది? ఎడిగాను
ఫోటో నేను వెయ్యను, వద్దు, కలిసిపోతే.
చిన్న అందులో ఏ బేటా? ఏం కాదు, కలిసిపోతే ఏమైతుంది? ఏ తొందరగా పోదాము, ఇంటికి పోదా?
ఏడుకు ఏడికి ఏం చేయాలి?
ఇంటికి ఏం చేయాలి? ఆకలి అవుతుంది నాకు, నేను తినలే.
మమ్మీ చాక్లెట్ దీంట్లో అన్ని ఇచ్చిన
ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చి ఒకటి
తిన్నావా లేదా?
ఏడు తిన్నా, ఇప్పుడే వచ్చిన.
ఆహా, తిందాం, ఆకలి అవుతుంది నాకు.
మమ్మీ.
తిన్నా.
ఇది చాక్లెట్ దీంట్లో అన్ని వచ్చినాయి.
ఉమ్. చిన్నారికి చిన్నారికి
నువ్వు తినొచ్చు కదా, నా టిఫిన్ తిన్నావు కదా, నువ్వు కొంచెం తినొచ్చు కదా.
ప్రైజ్ లేదట.
ఎందుకు తిన్నా?
మమ్మీ మమ్మీ నాకు మూడు గో గో అది వస్తుంది.
గేమ్.
ఒకటేమో రైటింగ్, ఒకటేమో
రైటింగ్ ఆల్రెడీ వెళ్ళిపోయింది మీ క్లాస్ నుంచి వెళ్ళి వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. ఆ. ఏం కాదు, నెక్స్ట్ టైం వస్తుందా.
మా దొంగలు నిజంగా.
నాకు కూడా లేదా?
అసలు ఏం ఆడుతున్నారు మీరు?
పప్పా ఇట్లా ఆడతామా?
గేమ్
ఎవరు పడితే వాళ్ళు కొంచెం.
ఫస్ట్ వన్ నువ్వు ఆడండి.
అంత దగ్గర తీసుకొని చేయి మరి.
ఆహా, అవును అవును
ఇట్లా ఇట్లా.
అవును
పళ్ళు కూడా
అవును మళ్ళీ.
ఇది కాదా?
మమ్మీ నువ్వు గిరా.
బయట ఆడది.
రెండు అయినా సరే.
ఒకటే ఒకటే వేయాలి మరి, రెండు వేస్తారు ఎవరన్నా? అంటే పది వేస్తారు మళ్ళీ ఇక. పడ్డ
ఏ బాబా
పోయింది కింద. Very good. కాకపోతే మరి చేయి దగ్గర పెట్టేసుకున్నాను.
గిట్లా ఉందిగా.
ఏయ్, కిరాక్.
ఎవ్వరు ఎవ్వరు నోట్లో పడితే థమ్స్అప్ తాగాలి.
ఆడు
తమిళ థమ్స్అప్ తాగుంది మరి.
అయ్యో బాబా
ఉమ్.
పడదా?
ఇట్లా ఇట్లా.
పడదా?
ఇట్లా. నువ్వు ఇప్పుడు
గ్లాస్ ఉంది, గ్లాస్ పోసుకుని తాగొచ్చు థమ్స్అప్.
దాంట్లో ఇప్పుడు రెండు.
ఒకటొకటే
ఒకటా?
పోయింది. ఇట్లా నో- నోటి దగ్గర పెట్టేసుకుని కదా, అదే
కన్నా ఇట్లా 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 జస్ట్
నోటి దగ్గర పెట్టుకుని వేసుకో. వెరీ గుడ్, అట్లా వేసుకోవాలి.
ఎట్లా?
వెనక పోయించినది.
మరి
పంపండి.
సెకండ్.
ఒకటి ఒకటేనా?
ఆ.
మరి ఇట్లా- ఇట్లా అంటారు మరి. అమ్మ ఎట్లా అనాలి?
అదే ఇగో, ఇట్లా అన్నాడు కదా పాప.
అమ్మ ఎట్లా అంటారు మరి?
ఆ, కానీ నువ్వు కరెక్ట్ చూడు. కానీ నువ్వు కరెక్ట్ చూడు.
ఆ, గిట్లా అన్నా, గిట్లా
కాదు, ఇట్లా.
ఎట్లా? నేను ఎట్లా అన్నా కదా, ఇగో.
ఇట్లా అన్నా, ఇట్లా.
ఇగో. ఉమ్. ఉమ్.
ఆ, అంతే. కొంచెం రాగలరా? అయిపోతలేదు.
సరే, వీడికి వీడికి వీడియో అయితే ఎండ్ చేసేద్దాం. అది చెప్పండి. ఓకే ఫ్రెండ్స్,
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Okay, bye.